జ్ఞాన గ్రంథము 13వ అధ్యాయము మొదటి 9 వచనాలు గమనించినట్లయితే, మీరు మందమతులు కాకుండా ఉండాలి అని బోధిస్తూ ఉంటుంది. దేని గురించి మందమతులు కాకూడదు అంటే, ఎవరైనా సరే దేవుణ్ణి తెలుసుకోలేకపోతే వాళ్ళు మందమతులు. ఎందుకు దేవుని తెలుసుకోలేకపోతున్నారో మనుషులు అంటే మనకు కొన్ని కారణాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిల్లో మొట్టమొదటిది అజ్ఞానము. జ్ఞానహీనత అనేటువంటిది మనలను దేవుణ్ణి తెలుసుకోకుండా ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. రెండవది మూర్ఖత్వము. మూర్ఖులైనటువంటి ప్రజలు తామేమిటో, తాము ఉన్నటువంటిది ఏమిటో, తమ జీవితం ఏమిటో చూస్తూ ఉంటారే తప్ప వాస్తవాన్ని పరిశీలించడానికి, తెలుసుకోవడానికి ముందుకు రారు. కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి మూర్ఖత్వము వాళ్ళను గ్రుడ్డివారిని చేస్తూ ఉంటుంది, అజ్ఞానులను చేస్తూ ఉంటుంది. ఫలితంగా దేవుణ్ణి గురించి తెలుసుకునేటువంటి అవకాశము వారికి ఉండదు. ఇక మూడవ వర్గము వారిని పరిశీలిస్తే వాళ్ళు దేన్ని పట్టించుకోరు. ఉన్నామా, తిన్నామా, మన పనులు చేసుకున్నామా, జీవించామా అంతవరకు తప్ప మరి ఈ సృష్టి ఏమిటి, ఇది ఎలా నడుస్తూ ఉంటుంది, దీన్ని చేసినటువంటి వారు ఎవరు, దేవుడు అంటే ఏమిటి అనేటువంటి వాటి గురించి పట్టించుకోరు. అలా పట్టించుకోకుండా తమ జీవితాన్ని తాము జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మూడు వర్గాలు ముఖ్యమైనటువంటివి. ఇంకా అనేకమైనటువంటి స్వభావాలు ఉన్నారులే కానీ దేవుణ్ణి తెలుసుకోనటువంటి వాళ్ళు. కానీ వీరందరూ కూడా మందమతులు అని చెప్పి జ్ఞాన గ్రంథము అభివర్ణిస్తూ ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి సృష్టిని మనం చూస్తూ ఉన్నాము. పశుపక్షాదులు కానివ్వండి, ఆకాశము కానివ్వండి, నక్షత్రాలు కానీ, సూర్య చంద్రాదులు, ఇవన్నీ కూడా మరి ఏ విధముగా ఈ లోకానికి వచ్చాయి? వాటంతటవే వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఒక అతీంద్రియ శక్తి వాటిని సృజిస్తూ ఉంటుంది. ఆయనే దేవుడు. మరి వీటిని చూచి ఆనందించి అబ్బురపడేటువంటి మనము వాటిని సృజించినటువంటి వారిని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. నాకెందుకులే అనేటువంటి భావన ఉండకూడదు.
ఒక అందమైనటువంటి శిల్పము ఉంది, దాన్ని చూసి మనం మురిసిపోతూ ఉంటాము, సంతోషిస్తూ ఉంటాము. కానీ దాన్ని తయారు చేసినటువంటి ఆ శిల్పి ఉన్నాడు, మరి ఆయన గురించి కూడా మనం ఆలోచించాలి, వాళ్ళను గురించి కూడా మనం తెలుసుకోవాలి, వాళ్ళు పడినటువంటి శ్రమను గురించి తెలుసుకోవాలి. అలా తెలుసుకోగలిగినప్పుడే అసలు ఈ శిల్ప సౌందర్యం యొక్క గొప్పతనం ఏమిటి అనేది మనకు స్పష్టంగా అర్థం కావడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మరి ఇది జ్ఞాన గ్రంథము ఎప్పుడో క్రీస్తు పుట్టక ముందు పూర్వము చెప్పినటువంటి మాటలు అవే. మరి క్రీస్తు పుట్టిన తర్వాత ఈ రోజు 2000 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మరి మనం ఏ కోవకు చెందుతూ ఉంటాము? భగవంతుణ్ణి మనం ఎంతవరకు తెలుసుకోగలుగుతున్నాము అనేది మనం పునః పరిశీలన చేసుకోవాలి ఎప్పటికప్పుడు. సత్యోపదేశం మనకేమి నేర్పుతూ ఉంటుంది? దేవుణ్ణి తెలుసుకొని ప్రేమించి సేవించాలి. అది మన జీవిత లక్ష్యం, మన జీవిత పరమార్థం. ఆ తర్వాతే మోక్షానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిది దేవుణ్ణి తెలుసుకోవాలి. మరి దేవుణ్ణి ఎలా తెలుసుకుంటున్నాం మనం? దేవుడు దేవుడు అంటున్నాం, కానీ అసలు ఆ దేవుడిని గురించి ఏం తెలుసుకుంటూ ఉన్నాము? మరి ఆ తెలుసుకునేటువంటి పద్ధతి ఏమిటి? దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే మొట్టమొదటగా ప్రభువైనటువంటి యేసును తెలుసుకోవాలి. దేవుడు అశరీరుడు. అశరీరుడైనటువంటి దేవుడు శరీరధారి అయి ఈ లోకానికి వచ్చారు. మన కళ్ళు చూచేటట్లు ఆయన ఈ లోకములో జీవించారు. కాబట్టి యేసును తెలుసుకుంటేనే దేవుడు అంటే ఏమిటి అనేది మనకు అర్థం కావడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఆ అర్థమయ్యేటువంటి విధానాన్ని యోహాను గారు వ్రాసినటువంటి సువార్త ప్రారంభ వచనాలు గమనిస్తే అక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఆయన అంటూ ఉన్నారు, ఆదిలో వార్త ఉండెను, ఆ వార్త దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను. కాబట్టి దేవుడిగా ఉన్నటువంటి వాక్కు, వాక్కు అని ఆయన ఎందుకంటూ ఉన్నారు అంటే వాక్కు మానవ రూపము దాలుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే గాబ్రియేలు దేవదూత మరియ తల్లికి అమ్మా ఇదిగో దేవుడిని గర్భాన పుడతాడు అని చెప్పి అంటూ ఉన్నారో ఆ మాట ద్వారానే మనకు దేవుణ్ణి తెలుసుకోవడానికి ప్రారంభమవుతూ ఉంటుంది. కాబట్టి ఒక వాక్కుగా వాక్కును మోసుకొని వచ్చినటువంటిది గాబ్రియేలు దూత. కాబట్టి ఒక వాక్కుగా దేవుని వద్ద ఉన్నటువంటి ఆ వార్త దేవుడై ఉన్నారు అని యోహాను గారు అంటూ ఉన్నారు. ఆ దేవుడైనటువంటి ఆ వాక్కు ఏమవుతూ ఉంటుంది? మానవుల మధ్య శరీరధారి అయి మానవుల మధ్య నివసించాను. మన మధ్య నివసించినటువంటి ఆ వాక్కు మనుషుడిగా ఉన్నప్పుడు ఎవరిగా మనం గుర్తించాము అంటే ప్రభువైన యేసుగా మనం గుర్తిస్తూ ఉన్నాము. ఆయన ఇంకేమంటూ ఉన్నారు? కృపాసత్యములతో నిండిన ఆయన మహిమను మేము చూచితమే.
కృపా సత్యములతో నిండినటువంటి ఆయన మహిమను క్రీస్తును వాళ్ళు చూచారు, క్రీస్తుతో మాట్లాడారు, క్రీస్తు చేసిన పనులు చూచారు. వాటన్నిటితో పాటుగా తాబోరు పర్వతము మీద ఆయన మారు రూపము దాల్చినప్పుడు ఆయన మహిమను చూచారు. ఆ టైంలోనే వాళ్ళు ఈయన దేవుడు అనేటువంటి ఒక అవగాహనకు, అంతకుముందే మెస్సయ్య అని నమ్మారు అనుకున్నారు, కానీ అసలైనటువంటి నిర్ధారణ వాళ్లకు ఎక్కడ జరిగింది అంటే తాబోరు పర్వతము మీద. అక్కడ వాళ్ళు ప్రభువుని తెలుసుకోగలిగారు. మరి మనం ఎక్కడ తెలుసుకుంటూ ఉన్నాము? మనము ఏ రకంగా తెలుసుకోగలుగుతూ ఉన్నాము? వాళ్ళు చెప్పారు యేసే దేవుడు, యేసే తండ్రి పంపినటువంటి కుమారుడు అని చెప్పి అనుకుంటే సరిపోతుందా అంటే వాస్తవానికి సరిపోదు. దేవుణ్ణి తెలుసుకోవడము అంటే కేవలము జ్ఞానముతో తెలుసుకోవడం కాదు. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి అనేటువంటిది దానిని అంటి పెట్టుకొని ఉంటూ ఉంటుంది. ప్రభువును మనం తెలుసుకున్నాము, ఆయనే దేవుడు అనుకున్నప్పుడు మరి ఆయన ఏం చెప్తున్నారు అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఆయన ఏం చెప్పారు అనేటువంటిది మనకు సువిశేషపు బోధనలలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఆ తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేయాలి? దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రభువు చేసినటువంటి ఆ బోధనలను అర్థం చేసుకుంటే ఆయన మన నుంచి ఏం కోరుకుంటున్నారు, నా నుంచి వ్యక్తిగతంగా ప్రభువైనటువంటి యేసు ఏం కోరుకుంటున్నారు, ఎలా జీవించాలని కోరుకుంటూ ఉన్నారు, ఎలాంటి మనస్తత్వము నాలో ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. ప్రభువును తెలుసుకున్నటువంటి జక్కేయుడు ఆయన మనస్సును గ్రహించి ఆయన వెంటనే రియాక్ట్ అవుతూ ఉన్నాడు, స్పందిస్తూ ఉన్నాడు. తన ఆస్తిలో సగభాగాన్ని పేదలకు ఇచ్చాడు, సగము అన్యాయం చేసిన వాళ్ళకి 4 రెట్లు చెల్లిస్తూ ఉన్నాడు. ఇదే ప్రభువు నా నుంచి కోరుకునేది ఆయన అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్నాడు కాబట్టి నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పి ప్రభు అంటూ ఉన్నారు. ప్రభువుతో సంభాషించినటువంటి సమరియా స్త్రీ కూడా ప్రభువుని తెలుసుకుంది, తాను అర్థం చేసుకుంది. అర్థం చేసుకుంది కాబట్టి దేవుడు ఆమె నుంచి ఏం కోరుకుంటూ ఉన్నారు? తాను పొందినటువంటి ఆ అనుభూతి, ఆ రక్షణ తాను మాత్రమే కాదు 10 మంది పొందాలి. అందుకే ఆమె గ్రామానికి వెళ్ళి అందరినీ కూడా పిలుచుకొస్తూ ఉంటుంది. ఈ విధముగా మనము ప్రభువుని తెలుసుకున్నప్పుడు ప్రభువు మన నుంచి ఏం కోరుకుంటున్నారు అది ప్రతి ఒక్కళ్ళము ఆలోచించుకోవాలి. గురువుగా నా నుంచి ఏం కోరుకుంటున్నారు, ఒక తల్లిదండ్రులుగా మీ నుంచి ఏం కోరుకుంటూ ఉన్నారు, బిడ్డలుగా మీ నుంచి ఏం కోరుకుంటూ ఉన్నారు, భార్యగా మీ నుంచి, భర్తగా మీ నుంచి ఏం కోరుకుంటున్నారు అనేటువంటిది వ్యక్తిగతంగా ప్రతి ఒక్కళ్ళము కూడా ఆలోచించుకోవాలి. మనకు బాధ్యతలు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాధ్యతలు ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రతిసారి మనం జ్ఞాపకం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చూడాల్సిందల్లా ఏమిటి అంటే ఈ బాధ్యతలను ఎంతవరకు సక్రమంగా నెరవేరుస్తూ ఉన్నాము.
అది మాత్రం ఏ రోజుకు ఆ రోజు ఆలోచించుకోవాలి. మనకున్నటువంటి ఒక్కొక్కరికి ఉన్నటువంటి బాధ్యతలు మనము సక్రమంగా నెరవేరుస్తూ ఉన్నామా? మనం చేసేటువంటి ఏ పనులను చూసి దేవుడు సంతోషిస్తున్నారా లేదా? ఎందుకు సంతోషించాలి అంటే ఆ దేవుడే మనలో ఉంటూ ఉన్నారు. మనం ప్రభువైన యేసును తెలుసుకున్నాము అంటే ఆయన మనలో ఉన్నారు అని తెలుసుకుంటున్నాము. ఆయన శరీర రక్తాలు మనలో కలిసిపోతున్నాయని తెలుసుకుంటూ ఉన్నాము. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆత్మదేవుడు మనం మాట్లాడేటువంటి మాటను విని సంతోషించాలి. మనము చూచేటువంటి చూపును చూసి సంతోషించాలి. మనము చేసేటువంటి పనిని చూచి సంతోషించాలి. మనం ఆలోచించేటువంటి ఆలోచనలను చూచి సంతోషించాలి. అలా ఆయన సంతోషించేటువంటి విధముగా మనము మన జీవితాన్ని మలుచుకోవాలి. అప్పుడే ప్రభువుని నిజంగా మనం తెలుసుకున్నటువంటి వాళ్ళం అవుతాము. ఆయనను తెలుసుకుంటే ఆయన ఇష్టానుసారము, ఆయనకు ఇష్టమైనట్లుగా, ఆయన సంతోషించేటట్లుగా మన జీవితాలను మలుచుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. లేకపోతే మళ్ళీ జ్ఞాన గ్రంథము చెప్పినట్లుగా మనము అజ్ఞానములోనికి పడిపోయేటువంటి ప్రమాదము ఉంది. అన్నీ ఉన్నప్పటికీ కూడాను ఏమీ లేనటువంటి వాళ్ళముగా మిగిలిపోయే ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. మన చేతిలోనే ఆ జ్ఞానము ఉంది, మన చేతిలోనే ఆ దేవుడు ఉన్నాడు, మనలోనే ఆ ప్రభువు ఉన్నారు. మరి ఆయన్ని తెలుసుకుని మన జీవితాలను సరైనటువంటి పంథాలో చక్కదిద్దుకున్నట్లయితే మనము చిన్నప్ప గారు చెప్పినట్లుగా ఈ లోకములోనే పునీతులముగా అంటే దేవుని బిడ్డలముగా జీవించేటువంటి భాగ్యము దక్కుతూ ఉంటుంది. అదే మనలను మోక్షానికి చేరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దివ్య బలి పూజలో పాల్గొనేటువంటి మనము దేవుని వాక్కు ద్వారా, క్రీస్తు శరీర రక్త స్వీకరణ ద్వారా మన జీవితాలను జ్ఞానపూరితమైనటువంటివిగా మలుచుకోవడానికి అవసరమైనటువంటి జ్ఞానము, బుద్ధి వికాసము ప్రసాదించమని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.